మన ఆలోచనలు మన శరీరం మొత్తాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో నేను కళ్ళారా అనుభవంతో చదవటం మాత్రమే కాదు, నేర్చుకోవటం మాత్రమే కాదు, అనుభవంతో ప్రతి క్షణము నా శరీరం లోపల శక్తి చలనం ఎలా జరుగుతుందో గమనించుకుంటూ ఆ చలనాన్ని బట్టి నా ఫలితం ఎలా మారుతుందో, నా ఆరోగ్యంలో వచ్చే మార్పులను కూడా నేను ప్రతి క్షణం చూసుకోగలుగుతూ ఉంటాను. చాలామంది చూస్తూ ఉంటారు. ప్రాక్టికల్గా చెబుతున్నాను, ఎవరైతే గనక కొన్ని భావోద్వేగ స్థితిగతులు ఉంటాయో ఆ భావోద్వేగ స్థితిగతుల్లో కొన్ని శారీరక సమస్యలు ఉంటాయి. ఉదాహరణకు మీకు ఏదైనా కానీ ఎవరైనా బాగా మిమ్మల్ని నమ్మిన వ్యక్తి సడన్గా మిమ్మల్ని ఒక మాట అన్నాడు. మాట అన్నప్పుడు చాలా కాలం నుంచి కలిసి జర్నీ చేశాం కదా, ఇంతేనా ఇతను అర్థం చేసుకుందే అని చెప్పేసి మనసు కుంగిపోయింది. కుంగిపోయినప్పుడు యాక్చువల్లీ హార్ట్ ఏరియాలో మీరు గమనించండి, ఒక్కసారిగా కుంచుకుపోయినట్లు ఉంటుంది. హార్ట్ చక్ర ఎనర్జీ అంతా కూడా ఇలాగా కుంచుకుపోయినట్లు ఉంటుంది. కొంతమంది అయితే కనుక వాస్తవంగా పెరికార్డియం మెరిడియన్ అంటారు. పెరికార్డియం మెరిడియన్ అంటే హార్ట్ వాల్ అంటారు. పెరికార్డియం మెరిడియన్ బాగున్న వాళ్ళకైతే కనుక పెద్ద ఇబ్బంది పడరు. కానీ కొంతమందికి ఏమవుతుందంటే మనుషుల్ని అంత సులభంగా దగ్గరికి తీసుకోరు, కానీ దగ్గరికి తీసుకున్న వాళ్ళు తీసుకుంటే చాలా ప్రాణంగా చూసుకుంటారు. వాళ్ళు గాయం చేస్తే కనుక వాళ్ళు తల్లడిల్లిపోతారు. అలా తలడిల్లిపోయిన వాళ్ళకి ఈ హార్ట్ చక్ర ఎనర్జీ అనేది తగ్గిపోతే ఆటోమేటిక్గా ఆ రోజు నుంచి కనీసం నెక్స్ట్ 1 వీక్ లోపల మీకు బయట ఎక్కడన్నా జలుబు ఉంటే మీకు జలుబు వచ్చేస్తుంది. గమనించారు ఎప్పుడైనా? మీరు ఎప్పుడైనా కానీ ఏడ్చినా కానీ బాధపడ్డా కానీ వీళ్ళు నాకు అన్యాయం చేశారని చెప్పేసి అనుకున్నా కానీ మీ యొక్క హార్ట్ చక్ర ఎనర్జీ తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా మీకు ఈ శ్వాసకోశ సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది.